చేయగలవు.
కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. మైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. నిజముగా ఈ పాట ఈ దినములో క్రైస్తవులకు ఎంతో ఆదరణ కలిగించే పాట కదండి. క్రైస్తవులకు ఎంతో ఊతనిచ్చే పాట, క్రైస్తవులను ఎంతో బలపరుచిన పాట. ఈ పాట ద్వారా చాలా మంది బలపడుతూ ఉన్నారు. మంచిది. ఈ పాట గురించి చాలా డిబేట్లు కూడా జరుగుకుంటూ వచ్చాయి, యూట్యూబ్ ఛానల్లో మనం చూసాం. అంతేకాకుండా ఈ పాట విషయం మనం జాగ్రత్తగా గమనించినప్పుడు చాలా సంఘాల్లో ప్రతి వ్యక్తి పాడుతున్నారు. యూట్యూబ్లో కావచ్చు, సంఘాల్లో కావచ్చు, ప్రతి వాని నోట ఈ పాట. ఏం పాట? ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. కాబట్టి తప్పనిసరిగా నిజమే, దేవుడు ఏమైనా చేయగలడు, కథ మొత్తాన్ని మార్చగలడు. ఆయనకు అసాధ్యమైంది ఏముంది? దేవునికి అసాధ్యమైంది లోకంలో ఏమీ లేదండి. మనుషులుగా మనకి కొన్ని చేయగలుగుతాం, మనం కొన్ని చేయలేం. మన పరమ తండ్రికి అసాధ్యమైంది ఏమీ లేదు. ఆయన ఏమైనా చేయగలుగుతాడు, కథ మొత్తం మార్చగలుగుతాడు. ఇది మీరు అందరూ కూడా నమ్మాలి. అయితే కొన్నిసార్లు జాగ్రత్తగా గమనించినట్లయితే మీరు తమ్లైన్లో చూశారు కదా, ఒక అక్క ఫోటో వేస్తాను నేను. అక్క పేరు సుమలత. అక్క పేరు సుమలత, పాస్టరమ్మ గారుగా పనిచేస్తున్నారు. అక్క భర్త గారు పేరు సునీల్ గారు, సునీల్ పాస్టర్ గారు అనమాట. అయితే ఈ సునీల్ పాస్టర్ గారు కొండల ప్రాంతంలో పాస్టర్ గారుగా పనిచేసేవారు అనమాట. ఈ అక్క కథను మనం ఒకసారి వింటే మనం ఆత్మీయలో చాలా బలంగా బలపడతాం, ఆత్మీయ జీవితంలో మనం ముందు కొనసాగుతాం. నిజంగా దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాం, మనల్ని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం, ఈ బ్రతుకు నావలో ముందుకు కొనసాగుతాం. ఈ అక్క సుమలత అక్క ఎవరైతే ఉన్నారో మీరు తమ్లైన్లో చూస్తారు కదా, అక్క ప్రసంగాలు చాలా బాగా చెప్తుంది, ఒకసారి వినండి. అక్క పేరు సుమలత. రెండవది వాళ్ళ ఆయన గారి పేరు సునీల్ గారు, పాస్టర్ గారు. అయితే సునీల్ గారు పాస్టర్ గారు కొండల ప్రాంతంలో పాస్టర్ గారుగా పనిచేసేవారు. ప్రభు ప్రేరేపణ బట్టి అక్కను పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు కూడా కొండల ప్రాంతానికి వెళ్ళి, కోయ జాతి వారు అంటాం కదండి మనము, కొంచెం అడుగు మనుషులు టైప్ అనమాట. మనలాగా మరి చదువుకుని పెద్ద నాలెడ్జ్ కలిగిన వారు కాదు వాళ్ళు. కొండల ప్రాంతంలో ఉన్న చాలామంది విలేజ్కి సంబంధించి వారికి ఒక భారం కలిగి సునీల్ గారు సువార్థికుడిగా, పాస్టర్ గారుగా పనిచేసి పెద్ద సంఘాన్ని ఆయన స్థాపించుకుంటూ వచ్చారన్నమాట.
అదేవిధంగా ఈ భార్యగా ఉన్న సుమలత గారు కూడా సహకారిగా ఉంటూ, నా భర్త కొండల్లో ఉన్నాడు కదా, కొండ ప్రాంతాల్లో ఉన్నాడు కదా, ఎందుకంటే ఆవిడ చాలా ఉన్నవారింట్లో నుంచి వచ్చిందంట. వాళ్ళ నాన్నగారు అమ్మగారు కూడా చాలా గారాబంగా పెంచుకున్నారు అక్కని. కానీ ఈమె కూడా దేవునిలో ఉన్న భారాన్ని బట్టి భర్తతోనే సేవ చేస్తూ ఉంది. దేవుని మహాకృపను బట్టి గర్భఫలం యెహోవా బహుమానం కాబట్టి అక్కకి మరి దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు. మరి సంతోషంగా భార్య భర్త జీవిస్తూ ఉన్నారు. హాస్పిటల్కి వెళ్తున్నారు, వస్తున్నారు, సువార్త చేస్తున్నారు. ఒకానొక దినాన్న నొప్పులు వస్తూ ఉంటే హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉన్నారు. ఆ కొండల ప్రాంతం కదండి, సరిగ్గా సదుపాయం లేక వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ఆ గర్భంలో ఉన్న బిడ్డ మరి హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్లు చెప్పారు, అమ్మా నీ యొక్క గర్భంలో ఉన్న బిడ్డ, కడుపులో ఉన్న బిడ్డ మరి చనిపోయింది ఆల్రెడీ, ఆమెను బయటకు తీయాలి, నువ్వు మాత్రమే బ్రతుకుతావు అని చెప్తే సరే ఆపరేషన్ చేశారు, బయటకు తీశారు. ఒక పాప, చక్కటి పాప, చాలా అందంగా ఉందంటండి పాప. పాప 3 కేజీలు పుట్టిందంట. బాగుంది. పాప ఎందుకు ఏమైపోయింది? చచ్చిపోయింది, బ్రతికలేదండి. సరే కొన్నాళ్ళు బాధపడ్డారు, ఏడ్చారు, మళ్ళీ వెళ్ళిపోయారు, పరిచర్య చేసుకుంటూ ఉన్నారు. దేవుడు మరలా ఆమె గర్భాన్ని తెరిచాడండి. మరలా ఆమె గర్భవతి అయింది. సంతోషం, ఆనందం. ఎందుకంటే ఒక గర్భం పోయింది, మళ్ళీ గర్భం ఇచ్చాడు కదండి. హాస్పిటల్కి వెళ్తున్నారు, వస్తున్నారు, సేవ చేస్తున్నారు, భారం కలిగి సేవ చేస్తున్నారు, ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు. అయితే మరలా ఆ డేట్ వచ్చేసింది, మనకు టైం వచ్చేసింది. మరలా టైం ఉంటుంది కదండి, 9 నెలలు నిండిపోయిన తర్వాత డాక్టర్లు చెప్పారు రమ్మని, పలానా టైం వెళ్ళారు. సేమ్ వీళ్ళు ఇలా వెళుతున్న సందర్భంలో వీళ్ళకి రోడ్లు అయ్యి సరౌండ్లో కాబట్టి సేమ్ అలా వెళ్తూ ఉంటే హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ తీసుకెళ్తే కొంచెం డాక్టర్లు డౌట్గా చెప్పారు, అయ్యో చాలా ప్రమాదంగా ఉంది, మేము చేయమని చెప్తే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారంట. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే ఆపరేషన్ చేసి తీయాలి బాబుని చెప్పినప్పుడు ఆపరేషన్ చేసి బాబుని బయటకు తీశారంట. బాబుని బయటకు తీస్తే 4 కేజీలు ఉన్నాడంట బాబు. ఎన్ని కేజీలమ్మా? ఎన్ని కేజీలు అండి? 4 కేజీలు బాబు. చాలా అందంగా ఉన్నాడంట, చాలా అందంగా ఉన్నాడంట. అయితే బాబు బ్రతికలేడంట, చచ్చిపోయాడంట. అర్థమవుతుందండి? బాబు బ్రతికలేడు, చచ్చిపోయాడంట. గతంలో పాప 3 కేజీలు పుట్టి చచ్చిపోయింది, మరలా బాబు 4 కేజీలు పుట్టి చచ్చిపోయాడు. మీరు అర్థం చేసుకోండి ఆ సుమలత అక్క పరిస్థితి ఏంటి ఇప్పుడు. అదేవిధంగా ఆ యొక్క అయ్యగారి పరిస్థితి ఏంటి, సునీల్ అయ్యగారి పరిస్థితి ఏంటి. అయినప్పటికీ వాళ్ళు సేవను విడిచిపెట్టలేదంట, పరిచర్ని విడిచిపెట్టలేదంట. మళ్ళీ వెళ్ళిపోయారు, మళ్ళీ అదేవిధంగా పరిచర్య చేస్తూ ఉన్నారు, ప్రభువుల ముందు కొనసాగుతూ ఉన్నారు. కొన్ని రోజులు అయిపోయింది. ఒకనొక దినాన్ని బయట నుంచి స్పీకర్ని రప్పిస్తున్నారు, సభలు పెట్టిస్తున్నారు. సభలు పెట్టిస్తున్న సమయంలో మరి పాస్టర్ గారు, సునీలయ్య గారు పాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో, పాస్టర్ గారు సెంటర్ సిటీకి వెళ్ళి జనరేటర్ ఏదైతే ఉన్నదో, మనకి పెట్రోల్ అయిపోతే అనగా కరెంట్ అయిపోతే మనం డీజిల్ పోస్తాం కదండి, ఆ జనరేటరు కొంచెం బాగాలేదంట. దాన్ని బాగు చేసి రావాలని మరి ఆయన మరొక కుర్రోడు కలిపి సిటీకి వెళ్ళి బాగు చేయించుకుని పట్టుకుని వస్తున్నారంట. అలా పట్టుకుని వస్తున్న సమయంలో మరి చిన్న యాక్సిడెంట్ జరిగి పెద్ద లోయలో పడిపోయారంట ఆ బాబు, ఆ పాస్టర్ గారు కూడా. సరే, తీసుకొచ్చారు ఇంటికి. అందరూ కూడా వచ్చేసారు, సంఘం అందరూ వచ్చేసారు, భారీ కవరు పంపారు, మొత్తం అందరూ వచ్చేసారు. తిరగ వచ్చేసరికి పాస్టర్ గారు చనిపోయారంట అండి. పాస్టర్ గారు చనిపోయారంట. పెద్ద సంఘం, ఆ బంధువులు ఈ బంధువులు మొత్తం అందరూ వచ్చేసారు. సరే, పాస్టర్ గారు కాబట్టి తప్పనిసరిగా సంఘస్థులు అందరూ వచ్చిన తర్వాత చిన్న ప్రార్థన పెట్టి అక్కడ మరి కుటుంబస్తుని ధైర్యపరిచి మరి పంపాలి కాబట్టి ప్రార్థన పెట్టారంట. శవం అక్కడే ఉంది. ఈ లోపల తల్లిగారు కుటుంబస్తులు అందరూ కూడా వచ్చారు. ఈ లోపల కొంతమంది స్పీచ్ ఇస్తున్నారు. అయ్యగారు ఎంత పరిచర్య చేశారు, ఎంత భారం కలిగి పరిచర్య చేశారు అని స్పీచ్ ఇస్తూ ఉన్నారంట. ఈ యొక్క సుమలత గారు ఎవరైతే ఉన్నారో ఆమెకి ఏం అర్థం కావట్లేదు. ఆమెలో ఒక బలమైన ప్రేరేపణ. వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు ఉన్నారు. అమ్మ, భర్తని అలా తీసుకెళ్లి భూస్థాపన చేసిన వెంటనే వెళ్ళిపోవాలని వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు కూడా బట్టలు సర్దేశారంట. ఎందుకంటే మేము తీసుకుపోవాలి, ఎందుకంటే కొడుకు లేడు, కూతురు లేరు, ఇంకా ఆయనకి ఎవరు లేరు, సంఘం తప్ప. ఉన్న ఆ భర్త చనిపోయాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు ఇంటికి తీసుకుపోదాం అనుకునేసరికి ఈ యొక్క సుమలత గారు లెగిసి రెండు మాటలు చెప్పమన్నప్పుడు మరి వచ్చి అందంట, మొదటగా నాకు వచ్చిన కుమార్తెని దేవుడు తీసిపోయాడు, కుమారుడు కూడా వెళ్ళిపోయాడు, ఇప్పుడు నా భర్త కూడా చనిపోయాడు. అందరూ అనుకుంటున్నారంట, వెళ్ళిపోద్ది ఇంటికి, ఇంక చెక్కేస్తుంది, ఇవిడ ఉండదు, ఇంత కోల్పోయిన తర్వాత ఎవరుంటారు అనుకుంటున్నారంట. అప్పుడు అక్క అన్నదంట, నా భర్త ప్రయాసపడి స్థాపించిన సంఘమును దేవుడు నన్ను ప్రేరేపిస్తూ ఉన్నాడు, విడిచిపెట్టి నేను వెళ్ళను. నా భర్త చనిపోయినప్పటికీ కూడా ఈ సంఘమును నేను కాపాడుకుంటూ ఉంటాను, పరిచర్య చేస్తాను, దేవుని కోసం బ్రతుకుతాను అని ఆమె నిర్ణయాన్ని తీసుకుని నేటికి ఆమె ఆ సంఘాన్ని కాపాడుకుంటూ, సంఘానికి మరి సంఘాన్ని నడిపించుకుంటూ, దాంతోపాటు అనేకమైన ప్రాంతాలు వెళ్ళి అనేక మందిని బలపరుస్తూ అక్క సువార్త చేస్తూ ఉన్నది. యూట్యూబ్లో చూడండి, మీకు ఆ ఫోటో కనపడింది కదా, చాలా చోట్ల మీకు కనపడుతుంది. ఒకసారి మీరు తప్పనిసరిగా ప్రసంగాలు వినండి, ఎంతో బలపరిచే మాటలు. అందుకే ఇప్పుడు మీరు పాడండి పాట, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఇప్పుడు మీలో చాలా మంది ఏమంటారు, ఇప్పుడు దేవుడు మహిమ తెచ్చుకున్నాడా? లేకపోతే క్రైస్తత్వం చెడ్డ పేరు వచ్చిందా, మంచి పేరు వచ్చింది? అప్పుడు మనమైతే అంటాం, ఏం దేవుడు అండి అయ్యగారు, ఏం దేవుడు, ఏం న్యాయం చేశాడు మాకు, ఏం కార్యం చేశాడు మనకు అని మనమైతే రకరకాలుగా మాట్లాడతాం కదండి. కానీ బైబిల్ థియరీ మీకు అర్థం అవ్వాలి. బైబిల్ దేవుడు మీకు అర్థం కావాలి. దేవుడు ఏమైనా చేయగలుగుతాడు, కథ మొత్తం మార్చగలుగుతాడు. కొన్నిసార్లు కథ ఇలా కూడా మారవచ్చు. నా సహోదరుడా సహోదరి గుర్తుపెట్టుకో, ప్రభు నమ్ముకున్నాను కదా, కథ మొత్తం మారిపోతుంది, ఆస్తులు సంపాదించుకుంటాను, ఇల్లులు కట్టుకుంటాను, పెళ్ళిళ్ళు చేసుకుంటాను, అప్పులు తీరిపోతాయి అనే ఉద్దేశంలోనే ఉన్నావేమో. కథ కొన్నిసార్లు ఇలా కూడా మారవచ్చు. దీనికి కూడా నువ్వు సిద్ధంగా ఉండాలి. దీనికి కూడా నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలి. క్రైస్తవ జీవితం అంటే, క్రైస్తవ జీవితం అంటే కథ మొత్తం మార్చగలవు అనేసరికి నా సమస్యలన్నీ తీరిపోతాయి, నా బాధలన్నీ తీరిపోతాయి, యేసు ప్రభు నమ్ముకున్నాక నాకు ఇంకే బాధలు ఉండవని భ్రమలో బ్రతుకుతున్నారేమో, అటువంటి ఉద్దేశంలో మీరు బ్రతుకుతున్నారేమో. నేను మిమ్మల్ని భయపెట్టాలని అనుకోవట్లేదండి. ఈ బలపరిచే మాటలు మిమ్మల్ని బలపరచాలని ఆశపడుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. కథ మొత్తం మార్చగలవు, ఏమైనా చేయగలవు, నీ నామానికి మహిమ తెచ్చుకోగలవు. ఇప్పుడు మహిమ వచ్చింది దేవునికి. ఎలా మహిమ వచ్చిందో తెలుసండి? భర్త ఉన్నప్పుడు ఈమె శ్యామ చేసింది, కూతురు బిడ్డ చనిపోయింది, కొడుకు చనిపోయాడు, భర్త కూడా చనిపోయినా కూడా ఆ అక్క నాకు దేవుడు ఏం చేశాడు అని వెళ్ళిపోయిందా వెనక్కి తిరిగి? వదిలిపెట్ట. ఇదే దేవునికి మహిమ తెచ్చుకోవటం అంటే, ఇదే దేవునికి మహిమ రావటం అంటే. ఈ రోజుల్లో చాలా మంది సంఘములో స్త్రీలు లేకపోతే పురుషులు, నాకు ఇల్లు ఇంకా అవలేదని, లేకపోతే నా గర్భఫలం రాలేదని, నాకు ఇంకా సమస్యలు తీరలేదని, ఈయన ఎక్కడ దేవుడు రా బాబు, మరొక దేవుడి దగ్గరికి వెళ్దాం, దేవుడమ్మ దగ్గరికి వెళ్దాం, లేకపోతే కొంతలమ్మ గుడి దగ్గరికి వెళ్దాం, కొంతలో గుడి దగ్గరికి వెళ్దాం, లేకపోతే విజయవాడ వెళ్దాం, అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం తిరిగేవారే తప్ప దేవుని యొక్క మనసు తెలుసుకునేవారు లేరు. దేవుని లేఖనం జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోవాలి. యోబు ఏడుగురు కొడుకులు చనిపోయారు, ముగ్గురు కూతుర్లు చనిపోయారు, ఆస్తులన్నీ పోయాయి, అంతస్తులన్నీ పోయాయి, పనివారు పోయారు, ఆస్తులు పోయాయి, ఒంట్లు పోయాయి, ఎడ్లు పోయాయి, గొర్రెలు పోయాయి, అన్నీ పోయాయి, అన్నీ పోయాయి. అప్పుడు యోబు ఎలా మాట్లాడుతున్నాడు చూడండి, ఒక చక్కటి మాటని చదువుతాను. అప్పుడు యోబు లేచి తన వస్త్రములు చింపుకుని తల వెంట్రుకలు గొరికించుకుని నేల మీద సష్టాగపడి నమస్కారము చేసి ఇట్లనెను. దానికి అర్థం తెలుసండి? నీ కాల్ మొక్తా బాంచాన్ తెలంగాణ భాషలో, నీవే నాకు దిక్కు, నీవే గొప్ప దేవుడివి, నీవే శక్తిమంతుడివి అని చెప్తూ యోబు గారు అంటున్నాడు, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరనై వచ్చి తిని, దిగంబరనై అక్కడికి తిరిగి వెళ్ళదును. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక.
ఈ ఆలోచనలో ఉన్నాము ఇవాళ. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవనే పాట ఏ రేంజ్లో మీరు వింటున్నారు? ఏ తలంపుల్లో మీరు వింటున్నారు? ఏ ఆలోచనలో మీరు వింటున్నారు? తప్పులేదు, మీరు సమస్యల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. నిజమే, దేవుడు నా కష్టాలు తీరుస్తాడు, నా బాధలు తీరుస్తాడని నిరీక్షణతో ఉండటం మంచిదే, తప్పేమి కాదు. కానీ కొన్నిసార్లు కథ అడ్డంగా తిరగచ్చు, కొన్నిసార్లు కథ మారవచ్చు. ఈ విధంగా మనం అనుకునే విధంగా నడదండి జీవితం. నీవు నేను అనుకునే విధంగా జీవితం ఎదరికి వెళ్ళదు, రివర్స్ అయిపోద్ది. కొన్నిసార్లు కథ మొత్తం రివర్స్ అయిపోతుంది. అయినా నిలబడాలి, అయినా నిలబడాలి క్రీస్తు కొరకు. యోబు అంటున్నాడు, వస్త్రాలు చింపుకున్నాడు, గడ్డం కొరికించుకున్నాడు, బాధ ఉంది, ఆస్తి పోయిందని, అంతస్తు పోయిందని, డబ్బులు పోయాయని, సమస్తము కోల్పోయాడని, ఆఖరికి పెద్ద కొడుకులు 7 కొడుకులు చనిపోయారని, 3 కూతుర్లు చనిపోయారని సొంత భార్య ఏమంటుందంటండి, బాధపరుస్తుందంట. ఇంకా దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తావా? ఇంకా దేవుని స్తుతిస్తావా? ఆ దేవుణ్ణి దూషించి చచ్చిపో. సొంత భార్య అంట, చావు చావరనైనా ఎందుకు బతుకుతావు నేను? ఇంకా ఎందుకు వచ్చిన బతుకురా నీది? ఏం బతుకునేది? ఏమిచ్చావు నువ్వు దేవుణ్ణి నమ్ముకుని? నీ ద్వారా కుటుంబానికి ఏం కలిసి వచ్చింది? నీ భక్తి నిన్ను కాపాడలేదు, నీ భక్తి మన కొడుకులను కాపాడలేదు, నీ భక్తి మన కూతురులను కాపాడలేదు, నీ భక్తి మన ఆస్తులను కాపాడలేదు. ఏం భక్తిది? నువ్వు దేవుని యెహోవాని దూషించి నువ్వు కూడా చచ్చిపో అంటుందంటే భార్య. చూసారండి, కొన్నిసార్లు మన సొంత భార్య కొన్నిసార్లు మనల్ని అవమానపరుస్తుంది, బాధపరుస్తుంది, చచ్చిపో అంటది. కొన్నిసార్లు సొంత భర్త అవమానపరుస్తాడు, చచ్చిపో అంటాడు. కుటుంబస్తులు చచ్చిపో, ఎందుకు బతుకుతున్నావు అంటారు. పిల్లలు కొన్నిసార్లు చచ్చిపో, ఎందుకు బతుకుతున్నావు అంటారు. అయినా సరే నువ్వు బ్రతకాలి. కొన్ని కొన్నిసార్లు నీ వారు అనుకున్న వారు చాలా మంది కూడా నువ్వు చచ్చిపో అంటారండి. ఏం సాధించావు నువ్వు? ఏం గెలిచావు నువ్వు? ఏం నెగ్గావు నువ్వు? భౌతికంగా ఏం సంపాదించావు నువ్వు? అన్ని విషయంలో ఓడిపోయావు నువ్వు. లోకం యొక్క తీరి, లోకం యొక్క తలంపులండి ఇవన్నీ కూడా. కానీ యోబు అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, నా తల్లి గర్భంలో నేను ఎలా వచ్చాను ఈ భూమి మీదకి? దిగంబరిగా వచ్చాను, బట్టలు కూడా లేవు నాకు ఈ భూమి మీదకి వచ్చేసరికి. మరలా నేను వెళ్ళిపోయేటప్పుడు కూడా దిగంబరిగా వెళ్ళిపోతాను తప్ప నేను ఒంటి మీద బట్టలతో వెళ్ళను నేను. అప్పుడు ఎందుకు నేను బాధపడాలి అంటే కొన్ని కొన్నిసార్లు భక్తి జీవితంలో దేవుడు యోబు గారిని హెచ్చించింది ఎవరండి? దేవుడే. యోబు గారిని ఆశీర్వదించింది దేవుడే. కానీ కొన్నిసార్లు ఆశీర్వదించిన దేవుడే, హెచ్చించిన దేవుడే, దీవించిన దేవుడే. కొన్నిసార్లు అన్నీ కోల్పోయే సమయం వస్తుందేమో. అది అగ్ని వంటి పరీక్ష. అంటే నీ ద్వారా దేవుడు మహిమ పడాలనుకుంటున్నాడు, నీ ద్వారా దేవుడు మహిమపరచబడాలనుకుంటున్నాడు. నీ విశ్వాసం ద్వారా అనేక మంది ప్రభులోకి ఆకర్షింపబడాలి. నిన్ను చూసి అనేక మంది ప్రభు యొద్దకు రావాలి. షద్రకు మేషాకు అబేద్నెగోలు చాలా మంది చూసినప్పుడు ఆ దినములో చాలా మంది కూడా భయపడిపోయి విగ్రహానికి మొక్కారంట.
కానీ షద్రకు, మేషాకు, అబేద్నెగోలు దేవుని కోసం నిలబడ్డారు. ప్రాణం కోసం భయపడలేదు. మీరు మమ్మల్ని ఏం చేసుకున్నా మాకు పర్వాలేదు, మేము ఆ విగ్రహానికి మొక్కం. విశ్వాసం, దేవుడంటే భయము, దేవుడంటే భక్తి, దేవుడంటే ఇష్టం. మా ప్రాణములు పోయినా పర్వాలేదు కానీ మేము దేవుణ్ణి ఆరాధిస్తాం తప్ప ఇతర దేవుళ్ళు మేము ఆరాధించం అని ఎంతో ధైర్యముగా చెప్పగలిగారండి. యోబు సమస్తాన్ని కోల్పోయినా యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసిపోయాడు అంటున్నాడండి. మరొక భక్తుడు అంటున్నాడు చూడండి, మరొక భక్తుడు ఏమన్నాడు తెలుసండి? హబక్కూకు గ్రంథంలో అంటున్నాడు ఈయన, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివల చెట్లు కాపు కాయకుండినను, చేనులోని పైరు పంట రాకపోయినను, గొర్రెలు దొడ్డులో లేకపోయినను, సాల్లో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్తైన నా దేవుని నేను సంతోషించెదను. భక్తుడు అంటున్నాడు, నాకు నా పంట పండకపోయినా, నా స్థితి బాగోకపోయినా, నాకు సరైన ఆరోగ్యం లేకపోయినా, నా కుటుంబం సరిలేకపోయినా, నాకు దగ్గర ధనం లేకపోయినా, నాకు సరైన ఇల్లు లేకపోయినా, నాకు ఈ లోకములు ఏమీ లేకపోయినా సరే నేను యెహోవా యందు ఆనందిస్తాను, యెహోవాను స్తుతిస్తాను. గతంలో ఈ భక్తుడు కూడా దేవునితో వ్యాజమాడాడు హబక్కూకనైనా. లాస్ట్కు దేవుడు ఏంటో అర్థమైంది. భక్తులు ఎదుగుడు ఇప్పుడు అంటున్నాడు, నా పైరు పండకపోయినా, అంటే లోకంలో నాకు భౌతికమైన అభివృద్ధి ఏమాత్రం లేకపోయినా సరే నేను దేవుడి యందు ఆనందిస్తాను, దేవుడిని స్తుతిస్తాను. ఎంతో విశ్వాసంతో చెబుతున్నాడండి. ఈ దినమున నీవు నేను కూడా దేవుడు ఏదో ఇస్తేనే దేవుణ్ణి ఆరాధిస్తావా? దేవుడు నీకేదో కలగజేస్తేనే ఆరాధిస్తావా? గర్భ ఫలం ఇస్తేనే ఆరాధిస్తావా? గృహం ఇస్తేనే ఆరాధిస్తావా? ఆరోగ్యం ఇస్తేనే ఆరాధిస్తావా? కొంతమంది అలా చెప్తారండి, దేవుడి కార్యం చేస్తేనే మేము సాక్ష్యం చెప్పుకుంటామండి అని. లేకపోతే చెప్పుకోవా? దేవుడి కార్యం చేస్తే మేము ఇది చేస్తామండి. ఏ అది చేయకపోతే నువ్వు చేయవా? నీకు దేవుడు ఏదోనే చేస్తే ఇది ఏమైనా కాంట్రాక్ట్ అనుకుంటున్నారా కొంతమంది? నీకు దేవుడు ఏదో చేస్తే కాదు, నిన్ను ఆల్రెడీ దేవుడు నీకు అన్ని చేశాడు. నీవు తల్లి గర్భములో ఉన్నప్పుడు నిన్ను రూపించింది ఆయన, నిన్ను నిర్మించింది ఆయన, నిన్ను స్థాపించింది ఆయన, నీ తల్లి గర్భములో నీకు రూపాన్ని నిర్మించింది ఆయన. ఇంకేం కావాలి? నింగు, నేల, నిప్పు, నీరు, గాలి సమస్తాన్ని సృష్టించి నీ కొరకు ఆ పంచభూతాలు పనిచేయట్లేదా? ఇంకేమి ఇవ్వాలి దేవుడు మనకి? ఇంత ఇచ్చినా సరే చాలా మంది కూడా తృప్తి లేని వారుగా బ్రతుకుతుంటారు దేవుడి పట్ల, దేవుణ్ణి ఆరాధించరు. భక్తుడు చెప్తున్నాడు, నాకు ఏమున్నా లేకపోయినా దేవుని యందు ఆనందిస్తాను, దేవుని స్తుతిస్తాను. ఈ దినములో చాలా మంది ఆదివారం మందిరానికి వెళ్ళరు, శుక్రవారం మందిరానికి వెళ్ళరు. కొంతమంది మానేస్తారు వెళ్తూ వెళ్తూ. ఎందుకు మానేసావమ్మా, ఎందుకు వెళ్ళలేదమ్మా అంటే, మాకు దేవుడు ఏం చేస్తాడండి, మాకేం దేవుడు ఆయన ఏం చేశాడు, దేవుడు మాకేమి ఇచ్చాడు అని మళ్ళీ దేవుడు మీద తిరగబడతారు. లాస్ట్కి యేసు ప్రభు చెప్తున్నాడు, ఒక వచనం చూడండి. యేసు ప్రభు చెప్తున్నాడు ఈ మాటలు.
ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనం. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను. సాక్షాత్తు మన యేసు ప్రభు, మన కరుణామయుడు, మన దయామయుడు, మన ఆశ్చర్యకరుడు ఏం చెప్తున్నాడంటే, 10 దినములు మీకు శ్రమ కలుగుతుంది, కొన్ని దినాలు మీకు శ్రమ కలుగుతుంది, అయినా మీరు ఎలా ఉండాలి? నమ్మకముగా ఉండాలి. నా పట్ల నమ్మకంగా ఉండాలి. మీరు తర్వాత ఏం పొందుకుంటారు? జీవ కిరీటం పొందుకుంటారు అంటున్నాడండి. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఏ సాక్షాత్తు యేసు ప్రభే చెబుతున్నాడు, 10 దినములు నీకేం కలగొచ్చు? శ్రమలు కలగొచ్చు, ఇబ్బందులు కలగొచ్చు, కష్టాలు కలగవచ్చు. ఆ బాధలు, శ్రమలు, కష్టాలు కలిగాయని నీవు వెనక్కి వెళ్ళకూడదు. నీ విశ్వాస జీవితంలో వెనక్కి వెళ్ళకూడదు. యేసు ప్రభు చెప్తున్నాడు, 10 దినములు అనగా కొద్ది సమయం నీకు శ్రమ కలగొచ్చేమో, అనేకమైన రోగాలు రావచ్చేమో, అనేకమైన వ్యాధులు రావచ్చేమో, నీ జీవితంలో అభివృద్ధి లేకపోవచ్చేమో. కానీ నువ్వు నీ శ్రమలలో కూడా దేవుణ్ణి ఆరాధించాలి. నీ కష్టకాలంలో కూడా దేవుణ్ణి ఆరాధించాలి. దేవుని యందు ఆనందించాలి నువ్వు. ఈ దేవుడి యొక్క ఆజ్ఞ, ఈ ఆజ్ఞాతిక్రమే పాపం అండి. లాస్ట్కి చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 10:38 వచ్చిన, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసం మూలముగా జీవించును, కానీ అతను వెనక తీసిన యెడల అతని యందు నా ఆత్మకు సంతోషం ఉండదు. అయితే మనము నశించుటకు వెనక తీయవారము కాము, కానీ ఆత్మను రక్షించుకున్నట్టుకు విశ్వాసము కలిగి వారమే ఉన్నాము. దేవుని ఎదుట నీతిమంతుని వారమైన మనము వెనక్కి వెళ్ళకూడదు. శ్రమలు వచ్చాయని, బాధలు వచ్చాయని, కష్టాలు వచ్చాయని ముందుకేసిన అడుగు మళ్ళీ మనం వెనక్కి వేయకూడదండి. దేవుడు మనల్ని ఆశీర్వదించాడా, దీవించాడా? దేవుని నామానికి స్తోత్రం. సమస్తాన్ని కోల్పోయామా? భౌతికమైన కొన్ని ఆశీర్వాదాలు లేవా? కష్టాలు, శ్రమలు, బాధలు ఉన్నాయి. అయినప్పుడు కూడా ఒక నిరీక్షణతో మనం ఉండాలి. ప్రభు చెప్తున్నాడు, నీకు జీవ కిరీటం ఇస్తాను. ఈ మాటలు ఎవరైతే వింటారో అక్క సాక్ష్యాన్ని మీరు చూడండి. అక్క జీవితంలో సమస్తాన్ని కోల్పోయింది, దాన్ని దేవుని యొక్క సేవ చేస్తుంది. మరి నీవు నేను ఒక తీర్మానం తీసుకుని మనము కూడా అదే విశ్వాసంతో ముందు కొనసాగాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. మీ అందరు కూడా వందనాలండి.